జరిగింది. మరి ఒక 7 సంవత్సరాలు అయింది. మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం, సార్కు మర్యాద చేసుకుందాం, గౌరవించుకుందాం, మన అవసరాలు చెప్దాం. మరి వారి సహకారంతో ఈ కాలనీ ఒక స్లమ్ మాదిరిగా ఉంది. దీనికి సహకరించండి. డెవలప్ చేయడానికి ఏమీ లేదు, రోడ్లు లేవు, మోరీలు లేవు, ఏది కూడా లేని పరిస్థితిలో ఉన్నాం. నాకైతే అనిపిస్తుంది మేము స్లమ్లో ఉన్నామేంది అనిపిస్తుంది. ఎక్కడ పడితే అక్కడ చెత్త వేస్తున్నారు. కొంతమంది ఇల్లు ఓనర్స్ లేకపోవడం మూలంగా కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆపేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇప్పుడైతే ఇక ఈ పార్క్ అంతా కూడా శుభ్రం చేసుకున్నాం. మున్సిపల్ వారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని కూడా మనం పెట్టుకున్నాం. మరి సహకరించిన వాళ్లకు జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
జోహార్ మహాత్మా పూలే,
ధన్యవాదాలు.
జోహార్ మహాత్మా పూలే. మహాత్మా పూలే ఆలోచన విధానం,
వర్ధిల్లాలి,
కులగణన, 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 కులగణన.
జరగాలి, జరపాలి, జరపాలి.
పూలే వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ ముందే జరుపుకుంటున్నటువంటి సందర్భం. మరి కార్యక్రమానికి అన్న మరి ఆహ్వానించడం, మరి ఇక్కడున్న బీరన్న కానీ, ఈ వార్డుకి సంబంధించిన గొల్ల ఆంజనేయులు గారు కానీ, ఈ వార్డు పెద్దలందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. ఇప్పుడే అనంత సార్ చెప్పినారు, ఈ వార్డులో చాలా పరిష్కృతంగా ఉన్న సమస్యలు మీరు చేపియాలని చెప్పినారు. మరి గతంలో కూడా ఎస్డిఎఫ్ ద్వారా ఈ గల్లీకి 1 కోటి రూపాయలు పెట్టడం జరిగింది. టెండర్ అయిపోయిన తర్వాత మరి ప్రభుత్వం మారి క్యాన్సిల్ చేపించడం జరిగింది. అయినప్పటికీ ఖచ్చితంగా ఈ వార్డులో ఉన్న సమస్యలు నేను చేయటానికి నా వంతు సిడిపిలో కానీ ఏ దాంట్లో వచ్చినా పెడతా అని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ వార్డుకు సంబంధించి నన్ను కూడా మనస్ఫూర్తిగా మీరు ఆశీర్వదించి నా గెలుపులో మీరు పాత్రలైన మీ మేలు ఎప్పటికీ మరవనని చెప్పి మరోసారి తెలియజేసుకుంటూ, జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఈరోజు నివాళి అర్పించుకున్నాం. మరి మీ అందరికీ కూడా నమస్కరిస్తూ సెలవు.
వాళ్ళ తండ్రి గారు మరణించడం జరిగింది. అది ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆయనకు 13వ ఏటనే పెళ్లి చేసుకున్నాడు. మరి మొట్టమొదటిసారిగా 1848లో పూణేలో ఒక పాఠశాలను ఏర్పాటు చేశారు. అవి చాలా చాలా పాఠశాలలు అయినాయి. ఆమె చదువుకు చెప్పడానికి పోయేటప్పుడు అప్పుడు కొన్ని వర్గాలకే చదువు నేర్చుకునే అవకాశం ఉండే, మిగతా వర్గాలంతా కూడా పనిచేయాలి. శూద్రులు అంటే సౌత్ ఇండియాకి చెందిన ఏ కులమైన శూద్రులే, శూద్రులకు విద్య లేకుండే. అయితే ఆమె స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక చీర కట్టుకొని పోతే ఇంకో చీర బ్యాగులా పెట్టుకుంటుండే. అయితే బ్రాహ్మణ ఆధిపత్యం గల వాళ్ళు ఆమె చదువు చెప్పడానికి వెళ్తే పెండ రాళ్ళు అవి ఇవి బూతులు తిట్టుకుంటా ఆమె కొట్టేవాళ్ళు. సరే స్కూల్కి పోయినాక మళ్ళా ఆమె యొక్క దుస్తులను తీసేసుకొని మళ్ళీ కట్టుకొని స్కూళ్ళు ఆ విద్య నేర్పించింది. అంత కఠినమైన.
సమస్య ఉండదు. ఈ గల్లీలలో ఏదైనా విన్నవిస్తే
కృష్ణన్న కృష్ణమూర్తి
उनको डाल, वो दे दो, उन डालते పకడో.
పకడు పకడు
ఇట్లా రండి, లోపలికైనా రండి.
కృష్ణమూర్తి గారు.
ఆర్ఎఫ్ కా ఫోటో.
की लाइफ हिस्ट्री स्टडी की है। एक बहुत बड़े रिफॉर्मर थे वो ज्योतिराव फूले। 18th century में जबकि यहाँ पर अंग्रेज़ों का दौर चल रहा था भारत देश में, इन्होंने महाराष्ट्र के सितारा में इनका जन्म हुआ और पुणे में इनका देहांत हुआ। और ये बहुत बड़े रिफॉर्मर थे जिन्होंने समाज से तालीम के सिलसिले में स्ट्रगल किया, फाइट किया और तालीम की अहमियत को दलित तबक़ात में और जिनको अछूत करार दिया गया था, शूद्र हैं और माली, अभी जैसा कि बीरा यादव साहब ने कहा कि उनकी ज़ात दरअसल माली थी। माली हमारे उर्दू में कहते हैं बागबान, यानी झाड़ लगाने वाले, पानी डालने वाले, फूल उगाने वाले वगैरह। तो इनको एजुकेशन का बड़ा शौक था महात्मा फूले को। जब वो स्कूल को जाते थे तो उनको सताया जाता था। बड़ी जात के लोग, उनके बच्चे इनको सताते। तो उनके वालिद के एक दोस्त थे अब्दुल गफ्फार साहब, उनका नाम है, मुस्लिम। उन्होंने इनके वालिद को समझाया कि बच्चा पढ़ने का शौकीन है, पढ़ना चाह रहा है, तो उसकी तालीम कंटिन्यू रखो। उसके नतीजे में महात्मा फूले को फिर स्कूल जाने का मौका मिला।
और महात्मा फुले।
15 ఏళ్ళ నుంచే పూలే బయటి ప్రపంచానికి తెలుసు. అంబేద్కర్ చనిపోయిన సంవత్సరం 1890లో పూలే గారు మరణించారు. అదే సంవత్సరము ఈ భారతదేశానికి సర్వ హక్కులు, రాజ్యాంగాన్ని, సమానత్వాన్ని అన్నిటినీ పంచి ఇచ్చినటువంటి అంబేద్కర్ గారు పుట్టారు. అయితే పూలే మహారాష్ట్రలో పూణే పట్టణంలో మాలీ కులం అంటే బీసీ కులాలు కొన్ని పూలు అమ్ముకుంటాయి. అదే ఈ మాలీ కులంలో పుట్టాడు. ఆయన తండ్రి కానీ వీళ్ళందరూ కూడా పూలను అమ్ముకునేవారు. పూలు నమ్ముకునేవారు కాబట్టి పక్కకు పూలే అని వచ్చింది. అయితే పూలే మరి భారతదేశంలో బసవేశ్వరుడు, గౌతమ బుద్ధుడి తర్వాత ఈ దేశంలో.